Hello cricket lovers, నమస్తే, welcome to Oneindia Telugu. ప్రపంచ ఫ్రాంచైజీ లీగుల్లో ఐపీఎల్దే అగ్రస్థానం, ఇది అందరికీ తెలిసిందే. ఆదాయంతో పాటు ఆటలోనూ IPL తిరుగులేని ఆధిపత్యం చలాయిస్తుంది. అందుకే IPL బ్రాడ్కాస్టింగ్ రైట్స్తో పాటు టైటిల్ స్పాన్సర్ హక్కుల కోసం ప్రముఖ సంస్థలు తీవ్రంగా పోటీపడతాయి. అయితే వచ్చే 5 ఏళ్ల పాటు టైటిల్ హక్కులను టాటా గ్రూప్ సంస్థ చేజిక్కించుకున్నట్లు సమాచారం అయితే అందింది. దానికోసం భారీ మొత్తాన్ని వెచ్చించినట్లు కూడా తెలుస్తోంది. టైటిల్ స్పాన్సర్ హక్కులను 5 ఏళ్ల పాటు స్మార్ట్ ఫోన్ కంపెనీ వివో 2018లో దక్కించుకున్న విషయం తెలిసిందే. కానీ భారత్ ఇంకా చైనా దౌత్యపరమైన ఉద్రిక్తతల కారణంతో వివో 2022లో దీని నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో వివో ఒప్పందం స్థానంలో టాటా గ్రూప్ 2022లో టైటిల్ హక్కులు సంపాదించుకుంది. టాటా గ్రూప్ మొత్తంగా 365 కోట్లు చెల్లించేలా మిగిలిన మొత్తాన్ని వివో ఇచ్చేలా ఒప్పందం కూడా జరిగింది. అయితే ఇటీవల టైటిల్ స్పాన్సర్ కోసం IPL నిర్వాహకులు బిడ్డింగ్ ప్రక్రియను ప్రారంభించారు. ఆదిత్య బిర్లా గ్రూప్ ఏడాదికి 500 కోట్లు చెల్లించేలా ఇంకా 2500 కోట్లతో టెండర్ వేసింది. అయితే ఇదే మొత్తాన్ని చెల్లించడానికి టాటా గ్రూప్ ముందుకు వచ్చింది. దీంతో ఇన్విటేషన్ టు టెండర్ డాక్యుమెంట్లోని నిబంధనలతో టాటాకే హక్కులు దక్కినట్లు సమాచారం అయితే ఉంది. ఇది 2028 వరకు కొనసాగే టైటిల్ స్పాన్సర్ హక్కుల కోసం టాటా ప్రతి సీజన్కు 500 కోట్లు చెల్లించనుంది. కాగా మార్చి 2022 నుంచి IPL 2024 సీజన్ ప్రారంభం కానున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇదే ఏడాది లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో లీగ్ షెడ్యూల్ ఖరారు కాలేదు. అయితే ఎన్నికలు ఉన్నప్పటికీ IPLను భారత్లోనే నిర్వహించాలని కూడా చూస్తున్నారు. మరోవైపు కొన్ని మ్యాచ్లు శ్రీలంకలో నిర్వహించాలని ఆ దేశ బోర్డు BCCIని కూడా కోరింది. ఇప్పటి వరకు భారత్తో పాటు దక్షిణాఫ్రికా ఇంకా దుబాయ్లో మాత్రమే IPL నిర్వహించారు. ఇక IPL 2024 సీజన్లో 74 మ్యాచ్లు జరుగుతాయి. అయితే 2025 నుంచి మ్యాచ్ల సంఖ్యను పెంచాలని నిర్వాహకులు యోచిస్తున్నారు. 2025 ఇంకా 2026 సీజన్లో ఈ మ్యాచ్ల సంఖ్య 86కి, అలాగే 2027 సీజన్లో ఈ మ్యాచ్ల సంఖ్య 94కి పెంచాలని కూడా భావిస్తున్నారట.